హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ తొక్కలో తొక్కు పచ్చడి అండి. ఈ తొక్కలో తొక్కు పచ్చడి ఏ తొక్కుతో ప్రిపేర్ చేసుకుందామో చూద్దామా? ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. నేను ఇక్కడ సొరకాయను తీసుకుంటున్నాను. ఈ సొరకాయ కట్ చేసేటప్పుడు తొడిమ వైపు భాగం ఉంటుంది కదండి, అది కొంచెం గట్టిగా ఉంటుంది. అది కర్రీలో వేస్తే కూడా అంతగా అనిపించదు కదా. దానిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే మనము సొరకాయ కర్రీ చేసుకునేటప్పుడు పైన తొక్కు తీసి మనం పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఆ తొక్కును కూడా పక్కన ఉంచుకోవాలి. ఇలా సొరకాయ చివరి భాగము తొక్కు పక్కన పెట్టుకోవాలి. అలాగే సొరకాయ మధ్యలో భాగము కొంచెం ఇత్తులు పట్టినట్టు కానీ కొంచెం ముదిరినట్లు కానీ అనిపిస్తే అది కూడా దీనిలో యాడ్ చేసుకోవచ్చు. కానీ నాది లేత సొరకాయ అయినా కూడా సొరకాయ మధ్య భాగం కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. దీనిలో ఇంకా ఏమేమి యాడ్ చేస్తే పచ్చడి టేస్టీగా ఉంటుందో చూద్దాము. ఒక బాణలు తీసుకుని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకొని వీటినన్నింటినీ కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తరువాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఐదు పచ్చిమిరపకాయలని యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా నూనెలో కొద్దిగా ఫ్రై అయిన తరువాత నాలుగు టొమాటోలని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా మనం వేసిన ఆయిల్ కలిసేటట్లు ఒకసారి కలుపుకొని మూత పెట్టి వీటిని మగ్గించుకోవాలి. వీటిని ఎంతవరకు మగ్గించుకోవాలి అంటే మనకు టొమాటో పైన ఉన్న తొక్క విడిపడుతుంది కదండి, అంతవరకు మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గిన వాటిలో నిమ్మపండు సైజు చింతపండును యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన దానిని చల్లార్చుకోవాలి. చల్లారిన తరువాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిని ఇప్పుడే మిక్సీ పట్టొద్దండి, దీనిని పక్కన ఉంచుకుందాము.
అదే బాణల్ని స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తరువాత మన తొక్కలో తొక్కులు మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా ఆయిల్ కలిసేటట్లు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తరువాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తరువాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూసుకుందాము. ముక్క మగ్గింది లేనిది మనకు తెలుస్తుంది. ఈ సొరకాయ ముక్కలు కూడా కొద్దిగా సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఒకవేళ మగ్గకపోతే కనుక ఇంకొకసారి మూత పెట్టి ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మగ్గించుకుందాము. మరీ సాఫ్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కొత్తిమీర కాడలతో సహా కట్ చేసి వేసుకుందాము. దీనిని కూడా ఒకసారి కలిపి మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మగ్గించుకుందాము. ఒక నిమిషం తరువాత అంతా సాఫ్ట్గా అయిపోయింది కదండి. వీటిని మనము ఇంతకుముందు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ చట్నీ అన్నంలోకైనా, ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, దేనిలోకైనా చాలా బాగుంటుందండి. మనము ఇలా తొక్కల్ని వేస్ట్ చేయకుండా చక్కగా యూస్ చేసుకోవచ్చు. వాటిల్లో ఉన్న ప్రోటీన్స్ కూడా మనకు అందుతాయి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టుకుందాము. కొద్దిగా కూడా నీళ్లు యాడ్ చేయవలసిన అవసరం లేకుండా చట్నీ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ప్రిపేర్ చేసుకున్న చట్నీని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపు గిన్నె తీసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్గా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఈ పోపుని మనము చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇది మొత్తము చట్నీలోకి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే తొక్కలో తొక్కు పచ్చడి అద్దిరిపోతుందండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.